Hello friends, welcome back to Rani's cooking style. ఈరోజు రెసిపీ వచ్చేసి కీమా ఫ్రై అండి. కీమా ఫ్రైని నా స్టైల్లో ఎలా చేస్తానో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. నాలుగు గరిటెల ఆయిల్ వేసుకుని ఒక కొన్ని కరివేపాకు రెబ్బల్ని వేసుకుని అలాగే ఒక కప్పు ఆనియన్స్ని ముక్కలు కట్ చేసుకుని ఆనియన్స్ వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి కూడా తీసుకుని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆయిల్లో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. అలా ఆయిల్లో ఫ్రై అవుతున్నాయి కదా, ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా అలా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకుని అవి కూడా ఆనియన్స్లో బాగా కలిసే వరకు మగ్గించుకోవాలండి. దగ్గరే ఉండి ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ మాడిపోయినాయి అంటే కర్రీ టేస్ట్ పోతుంది కదా, చేదొచ్చేస్తుంది కూర. అందుకే మనం దగ్గరే ఉండి కర్రీస్ని చక్కగా నీట్గా సిమ్లో పెట్టుకుని స్టవ్ నీట్గా వండుకున్నామంటే కర్రీస్ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. మీ ఇంట్లో అందరికీ నచ్చుతుంది. అలా వండుకుంటే చాలా బాగుంటాయండి. సిమ్లో పెట్టుకుని స్లోగా వండుకోవాలి. ఆనియన్స్ మగ్గినాయి కదా, ఒకసారి అలా కలుపుకుని సిమ్లో పెట్టుకున్నాం కదా స్టవ్, ఒకసారి అలా కలుపుకుని కీమా చూపిస్తానండి. ఒక అర కేజీ తీసుకుని నేను వండబోతున్నాను. ఇలా వాటర్లో వాటర్ పోసుకుని బాగా కడుక్కుని రెండు మూడు సార్లు అలా కడుక్కుని వాటర్ మొత్తం కూడా తీసేసుకుని కీమాని ఒక బౌల్లో పెట్టుకోవాలండి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుంది కదా నా ఫోటో పక్కనే, దానిని టచ్ చేసి ఏఎల్ఎల్ ఆల్ అని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఉంటే నేను సరికొత్త రెసిపీస్తో రోజు మీ ముందుకు వస్తాను. నా వంటలు మీకు షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, నేను ఇంట్లో ఎలా చేస్తానో అవి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు ఇస్తారని ఆశిస్తున్నాను. కీమాని వాటర్ మొత్తం తీసేసుకుని బౌల్లో పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆయిల్లో వేసుకుని ఆనియన్స్లో కలిసే వరకు అలా పసుపు సాల్ట్లో కలిసే వరకు బాగా కలుపుకుని కొంచెంసేపు ఉడికించుకుందామండి. బాగా ఉడికించిన తర్వాత వాటర్ వస్తాయి, దానిలో నుంచి వాటర్ మొత్తం కూడా ఇంకే వరకు మనం సాల్ట్ కానీ ఏమీ వేయకూడదండి. అలా వాటర్ మొత్తం కూడా పూర్తిగా ఎగిరిపోవాలి. ఇప్పుడు మసాలా చూపిస్తానండి నేను. మిక్సింగ్ జార్ మిక్సీ జార్ తీసుకోండి. ఒక టీ స్పూన్ ధనియాలు వేసుకోండి, ఒక టీ స్పూన్ గసగసాలు, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక అంగుళం దాల్చిన చెక్క, ఒక ఇలాచి ఇలాచి కూడా వేసుకోవాలండి మటన్లో. అలాగే ఒక ఏడు ఎనిమిది లవంగాలండి. పావు కేజీకి నాలుగు వేస్తాను నేను. అలాగే అర కేజీ కర్రీ కదా, అందుకే ఎనిమిది చూపించాను మీకు. ఎనిమిది లవంగాలు, ఒక పావు టీ స్పూన్ మిరియాలు, ఒక అలాగే ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు అంగుళాల అల్లం ముక్క, ఇలా పావు టీ స్పూన్ సోప్ అండి ఇది.
సోప్ కూడా వేస్తే మంచి స్మెల్ వస్తుంది కర్రీకి. అవి మొత్తం గ్రైండ్ చేసుకుని పేస్ట్ తీసుకొచ్చి అలాగే కర్రీలో వేసేసుకుని బాగా కలుపుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెంసేపు మూత పెట్టుకుని వాటర్ మొత్తం వచ్చే వరకు మగ్గి ఎగిరి ఎగిరిన తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్స్ కారం వేస్తున్నానండి. అర కేజీకి త్రీ వేస్తున్నాను. కేజీ అయితే మీరు సిక్స్ వేసుకోండి. మీ కారం టేస్ట్ని బట్టి వేసుకోండి, క్వాంటిటీస్ చూసుకుని వేసుకోండి. అలాగే సాల్ట్ కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకుని బాగా కలుపుకోవాలి. కొత్తగా నేర్చుకునే పిల్లలు అయితే సాల్ట్ కానీ కారం కానీ చాలా తక్కువగా యాడ్ చేసుకోండి, తక్కువగా యూజ్ చేయండి. మీకు తెలియదు కాబట్టి కొంచెం తక్కువగానే వేసుకోండి. మొత్తం ఉడికిన తర్వాత చివరిలో కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. అంతేగాని ఉప్పు కారాలు ఫస్ట్ ఎక్కువైతే కనుక వాటిని అసలు తినలేం కదా. అందుకే ఫస్ట్ తక్కువగా వాడుకొని వేసుకుని తర్వాత చాలకపోతే యాడ్ చేసుకోండి. అలా మగ్గిన తర్వాత వాటర్ మొత్తం కూడా ఎగిరిన తర్వాత ఒక అర లీటర్ వాటర్ పోసుకుని బాగా ఉడికించుకోవాలండి. ఫ్రెండ్స్, నా వంట కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి మెంబర్స్కి షేర్ చేయండి. వాటర్ ఎగురుతున్నాయి కదా, కొన్ని వాటర్ ఉన్నప్పుడే మనం కొత్తిమీర తీసుకుని వాటర్లో చక్కగా కడుక్కుని కట్ చేసుకుని దానిని కూడా కర్రీలో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి, చాలకపోతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు ఈ స్టేజ్లో. ఇలా వాటర్ అసలు కనిపించకూడదండి, వాటర్ మొత్తం కూడా ఎగిరిపోవాలి. కీమా అంటే అలా వండితేనే బాగుంటుంది. వాటర్ మొత్తం ఎగిరిపోయి ఆయిల్ ఆయిల్ మాత్రం బయటికి కనిపించాలి. అలా అంతవరకు అయ్యే వరకు కూడా అలా ఫ్రై చేస్తూనే ఉండాలి. దగ్గరే ఉండి మనం ఉడికించుకున్నట్లయితే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. వాటర్ ఎగిరి కర్రీ ఒకటే మిగిలింది కదా, ఇంకా రెడీ అయిపోయినట్లేనండి గుమ్మగుమ్మలాండి కీమా ఫ్రై. మీకు రుచి చూడాలని ఉంది కదా, అయితే వెంటనే ట్రై చేయండి నా వీడియో చూసి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని ఇంకా సర్వ్ చేసుకోవటమేనండి. వేడివేడి అన్నంలో గుమగుమలాడే కీమా ఫ్రై రెడీ అండి. మీరు టేస్ట్ చూసి, మీరు ట్రై చేసి ఇంట్లో టేస్ట్ చూసి ఎలా కుదిరిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి, చెప్పండి. ఫ్రెండ్స్, నా వంట కనుక మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. ఇలా ఫ్రై ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాం కదా, వేడివేడిగా కీమా ఫ్రై రెడీ అండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.